ఓం నమః శివాయ. కార్తీకదామోదరాయనమః. శివకేశవ హరిహర. ఈరోజు కార్తీక వన సమారాధన అండి. మా ఊరిలో గల వంటలు చేసే పద్మారావు గారు దంపతి సమేతంగా, కుటుంబ సమేతంగా వచ్చి కొందరు స్వామిలకు, అయ్యప్ప స్వాములకు, కొందరు సివిల్ స్వాములను పిలుచుకొని పెట్టుకుంటున్నారండి కార్తీక వన సమారాధన. కార్తీక మాసంలో ఇలా వన సమారాధన దాత్రి సమేతంగా చేసుకోవడం ఎంతో మంచిదండి. పిలవటం వాళ్ళకే మంచిది, వెళ్ళటం మనకే మంచిదండి. చాలా ఆనందంగా ఆహ్లాదంగా జరిగినాయండి భోజనాలు. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. కాసేపు వడ్డించడం, స్వాములందరికీ శరణుఘోష చెప్పడం చాలా ఆనందంగా సంతోషం.
అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప వందనమప్ప బంధుమప్ప గురునాథ.
శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప.
ఇల్లాల వీరుడే, నీలి వస్త్రధారుడే, నీలి వస్త్రధారుడే.
భోజనం వన భోజనం, భోజనం వన భోజనం.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
పాదబలంద దేహ బలంద, పాదబలంద దేహ బలంద, పాదబలంద దేహ బలంద, పాదబలంద దేహ బలంద. ఓం శ్రీ స్వా
సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ. అన్నదానం వయ్యో అయ్యప్ప, అన్నదాత స్వామి వయ్యో అయ్యప్ప.
కైవల్యం ఇవ్వాలయ్యో అయ్యప్ప. సిరి సంపదలు కలగాలయ్యో అయ్యప్ప. సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ. పాడి పంటలు కలగాలయ్యో అయ్యప్ప. ఆరోగ్యం ఇవ్వాలయ్యో అయ్యప్ప. సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.